సుమారు నాలుగు వందలకి పైగా సినిమాలో తన ప్రతిభతో ప్రేక్షకులను అలరించిన నటుడు lb sriram. తన కామెడీతో కడుపుబ్బ నవ్విస్తే కొన్ని సందర్భాల్లో ప్రేక్షకుల కన్నీళ్లు కూడా తెప్పించగలిగే ప్రతిభ ఈ నటుడిలో ఉంది. అందుకే నాలుగు నంది అవార్డులు సహా అనేక పురస్కారాలు సొంతం చేసుకున్నారు. రచయితగా, నటుడిగా విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్న lb sriram ఎన్నో సినిమాలో విభిన్న పాత్రలు చేసి ప్రేక్షకులను అలరించారు. తన నటనతో, కామెడీతో ప్రేక్షకులను రంజింపజేశారు. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ lb sriram పలు షార్ట్ ఫిలిమ్స్లో నటిస్తున్నారు. కొద్దిగా ముందుగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో lb sriram కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. చాలా మంది ఆయనను మర్చిపోయారని, కనిపించని నటులు చనిపోయారని అనుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నేను ప్రస్తుతం సినిమాలో నటించడం లేదు కాబట్టి నా ఉనికిని ఎలా తెలుసుకుంటారు? నిజంగానే లేడేమోరా అనేది అనుమానం కలుగుతుంది అని ఆయన అన్నారు. క్లాసిక్ సినిమా ప్రేక్షకులను చేరుకునే కంటే తన తృప్తి కోసం చేస్తున్న షార్ట్ ఫిలిమ్స్ ఐదు ఆరు లక్షల మంది వరకు చేరుతాయని, ఈ జనరేషన్ తన ఉనికిని తెలియచేయడానికి షార్ట్ ఫిలిమ్స్ చేయడం అనుకున్నారని శ్రీరామ్ చెప్పారు. ఇక ప్రేక్షకులు కనిపించని వారిని ఎందుకు పట్టించుకుంటారు, లేదా లేని వారి గురించి ఎందుకు విచారించాలి అని ఆయన వ్యాఖ్యానించారు. అలాగే lb sriram తన కళాత్మక దృష్టిని కూడా పంచుకున్నారు. ఒకే రకమైన పాత్రలకే పరిమితం అవడం ఆయనకు ఇష్టం లేదని చెప్పుకొచ్చారు. ఒక రకమైన యాసతో నవ్వించేవాడు. ఆ తరహా పాత్రలు ఎక్కువగా వచ్చాయి. అది తనకు విసుగు తెచ్చిందని చెప్పుకొచ్చారు. డబ్బు సంపాదనకు అవకాశం ఉన్నా కళాత్మక సంతృప్తి లేకపోతే అక్కడ ఉండలేడు అని స్పష్టం చేశారు. నేను ఆర్టిస్ట్, ఒక్కదానికే ఫిక్స్ అయిపోకూడదు. రూపాయలు వస్తున్నాయి కదా హాయిగా ఉంది అనుకోవద్దు. ఆ సమయంలో నేను డబ్బు మనిషినో లెక్కల మనిషినో అవుతాను, కానీ కళాకారుణ్ణి కాదు అని ఆయన చెప్పడం విశేషం. ఈ విధంగా lb sriram తన జీవితంలో, కెరీర్లో కళ, సంతృప్తి, అభిమానులకు చేరటం అనే అంశాలను ప్రాధాన్యంగా ఉంచి ముందుకెళ్తున్నారు.